హాయ్ అండి, welcome to my channel sravani'screativecorner. నిన్నైతే నేను Nellore లోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడిని అయితే ఒక వీడియో చేసి పెట్టాను. అది పార్ట్ 1 అని. అలాగే పార్ట్ 2 కూడా పెడతానని చెప్పి అన్నాను. కాకపోతే రెండు పార్ట్స్గా, ఎందుకంటే ఒక వీడియోలో లెంగ్త్ ఎక్కువైపోతుందని పార్ట్ 2 చేసి పెట్టాను. అందులో చూసిన వాళ్ళకి కనిపించవచ్చేమో, ఏముంది ఇందులో, జస్ట్ గుడి చూపిస్తూ పార్ట్ 1 పార్ట్ 2 అని అంటానని. కాకపోతే నేను వ్లాగ్ లాగా చేద్దాం అనుకున్నా, కానీ కుదరక ఇలా వీడియో తీసి పెట్టాను. Nellore లో ఉండే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది అమ్మవారి గుడి గురించి, అండ్ చాలా ఫేమస్ కూడా. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా వెళ్ళే వాళ్ళం ఈ గుడికి. అండ్ ప్రతి ఫ్రైడే కూడా ఇక్కడ రావుకాలం దీపం పెడుతూ ఉంటారు. అవి కూడా ఇన్ని వీక్స్ అని అనుకొని పెడుతూ ఉంటారనమాట. మనం ఒక 5 వారాలు పెట్టాలి అని అనుకున్నప్పుడు వరుసగా కూడా మనకి కుదరకపోవచ్చు కదా. అలాంటప్పుడు అంటే వరుసగానే వెళ్ళి ప్రతి శుక్రవారం పెట్టాలని ఏం లేదు, మనం కుదిరినప్పుడు వెళ్ళి అలా ఏదైతే శుక్రవారం వస్తుందో అప్పుడు కుదిరినప్పుడు వెళ్ళి రావుకాలం దీపం పెట్టుకోవచ్చు. మాత్రం ఎక్కువగా శుక్రవారమే దీపం పెట్టడం అయితే నేను చూసాను రావుకాలం దీపము. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ చూసిన అంతా కూడా ఆల్మోస్ట్ అందరూ రావుకాలం దీపం పెట్టేవాళ్ళే. అలా దీపం పెట్టేసి అమ్మవారిని దర్శనానికి అయితే వెళ్తారు. ఈరోజు క్యూ లైన్ అయితే చాలా బయట వరకు వచ్చింది. అలాగే మనకి నవరాత్రులు జరుగుతాయి కదా అమ్మవారికి, శరన్ నవరాత్రులు 9 రోజులు అనేసి. అప్పుడైతే ఎంత బాగుంటుందో గుడి, చాలా బాగుంటుంది. అంటే అసలు మనకి కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు, అంతమంది జనం ఉంటారు. Nellore మొత్తం అక్కడే ఉందా అన్నట్టు అనిపిస్తుంది ఆ టైంలో మాత్రం. అలాగే ఆ 9 రోజులు కూడా చాలా నిష్టగా ఉంటారు. ఆ నవరాత్రులు ఏదైతే 9 రోజులు జరుగుతాయో ఇన్నని కౌంట్ అనుకుంటారు. అంటే 108, 21 అంటే ఎవరికి అనుకూలాన్ని బట్టి వాళ్ళు వెళ్ళి తిరిగేవాళ్ళు. అది కూడా పొద్దున్నే లేచి చన్నీళ్ళు స్నానం చేసి ఎంత బాగా అనిపించేదో నేను చిన్నప్పుడు చూసి నేను కూడా వెళ్ళున్నా. అలా కౌంట్ కోసం అని చెప్పి కొందరైతే పువ్వులు, ఇంకొంతమంది కాయిన్స్, 1 రూపీ కాయిన్స్, కొంతమంది అయితే ఆకులు. అంటే ప్రతి రౌండ్కి ఒక్కొక్క ఆకు ఒక పువ్వు అట్లా ధ్వజస్తంభం దగ్గర పెట్టి ఎన్ని రౌండ్స్ అయితే తిరుగుతామో ఒక కౌంట్ కోసం అందులో పెట్టి తిరుగుతూ ఉంటారు. అలా నేను కూడా చిన్నప్పుడు చేస్తున్నాను. అంతే అండి ఈ వీడియో. నాకు తెలిసినవి గుడి గురించి, అమ్మవారి గురించి తెలిసినవి షేర్ చేసుకున్నా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.